Book of Jeremiah, chapter twenty-nine, verse eleven.
ఈ దినము మన ధ్యానం కొరకై తీసుకున్నటువంటి వచనము ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనము.
For I know the thoughts that I think toward you.
నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును.
Many Christians, they know Jeremiah twenty-nine eleven.
అనేక మంది క్రైస్తవులకు ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనం తెలుసు.
Yeah, it is a very well-known verse.
అది చాలా బాగా పరిచయమైనటువంటి మాటే.
They cling to that verse, they claim that verse.
ఆ యొక్క వచనాన్ని వారు హత్తుకొని ఆ యొక్క మాటను వారు కోరుకునేటువంటి వారుగా ఉన్నారు.
And they take comfort in this promise when they are facing temptations.
వారు శోధనలు ఎదుర్కొంటా ఉన్నప్పుడు ఈ యొక్క వచనం నందు వారు ఆదరణ పొందుతూ ఉంటారు.
Yeah, when they are facing troubles and trials and other difficult situations.
వారి యొక్క జీవితాల్లో క్లిష్టమైనటువంటి పరిస్థితులు, పరీక్షలు, సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు
Yeah, they think that God is having some plan because of, uh, they, regarding these temptations.
ఈ యొక్క శోధన విషయమై దేవుడు ఏదో ఒక ప్రణాళిక ఆయన కలిగి ఉన్నాడని వారు ఆ సంగతిని గుర్తించుకుంటారు.
But we have to remember, it is not a promise to rescue us immediately from hardship and suffering.
అయితే మనం జ్ఞాపకం ఉంచుకోవాల్సిన విషయము, మనము ఆ యొక్క కఠినమైనటువంటి పరిస్థితి నుండి, తర్వాత శ్రమ నుండి వెంటనే మనకు విడుదల లభిస్తుందని కాదు.
Rather, it is a promise that God has a plan and purpose for our lives.
అయితే దేవుడు మన యొక్క జీవితాల కొరకే ప్రణాళిక, ఉద్దేశాన్ని ఆయన కలిగి ఉన్నాడు.
Yeah, regardless of our current situation,
మన ప్రస్తుత పరిస్థితి ఏదైనా కూడా
He can work through it to prosper us.
మనను వర్ధిల్ల చేయటానికి దాని గుండా ఆయన పనిచేస్తూ ఉంటాడు.
And He will give us a hope.
ఆయన మనకు నిరీక్షణ అనుగ్రహిస్తాడు.
This verse is a reminder of that blessed hope.
ఈ యొక్క వచనము ఆ ధన్యకరమైనటువంటి ఆ యొక్క నిరీక్షణకు ఆధారంగా ఉంది.
To be frank, yeah, the Lord has never promised us to remove the trials.
వాస్తవానికి దేవుడు ఆ పరీక్షలను నేను తొలగిస్తానని ఎన్నడూ కూడా ఆయన వాగ్దానం చేయలేదు.
But He promised us His presence during the trials.
ఆయన అటువంటి పరీక్ష సమయాల్లో తన యొక్క సన్నిధిని ఆయన వాగ్దానం చేశాడు.
For example, God can remove the furnace of Nebuchadnezzar to save Shadrach, Meshach, Abednego.
ఉదాహరణకు దేవుడు షద్రక్ మేషక్ అబేద్నెగోను తొలగించడానికి ఆ యొక్క గొప్ప అగ్నిగుండాన్ని ఆయన తీసివేయొచ్చు.
But God allowed them to be thrown into the fiery furnace.
అయితే దేవుడు ఆ యొక్క భయంకరమైన అగ్నిగుండంలో వారు త్రోసి వారు వేయబడటానికి ఆయన అనుమతించాడు.
But He was there with them in their trouble.
అయితే వారి యొక్క సమస్యలో దేవుడు వారితో కూడా ఉంటా వచ్చాడు.
When we understand the historical and lit- literal context of this promise, Jeremiah twenty-nine eleven,
ఇర్మియా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనంలో ఉన్నటువంటి చరిత్రాత్మకమైనటువంటి సంగతి, ఆ సమయంలో ఉన్నటువంటి వాస్తవికతను చూస్తే
then we can understand that it takes on a deeper and more relevant and even more powerful meaning for our lives.
మన యొక్క జీవితాల కొరకే ఎంతో లోతైనటువంటి, ఎంతో సంబంధించినటువంటి ఒక అర్థాన్ని మనకు తెలియజేస్తా ఉంది.
Let it be any portion in the Bible.
Bible గ్రంథంలో ఏ భాగమైనా కూడా
To understand the context of that passage of Scripture,
ఆ లేఖన భాగంలో ఉన్నటువంటి ఆ సందర్భాన్ని గ్రహించటానికి
it will help us to avoid our human tendency of reading into the Scripture.
ఆ లేఖనాల్లో చదివేటువంటి విషయంలో మానవ ఆ యొక్క స్వభావాన్ని కొంత ఆ, తొలగిస్తూ ఉంటుంది.
Yeah, we need not read uh, uh, at the shallow level, pi pi.
అంటే ఏదో పై పైన మాత్రమే మనం చదవకూడదు,
Yeah, so we can go deep into that.
మనం లోతుగా ఆ యొక్క వాక్యాన్ని ధ్యానించవచ్చు.
Generally, many people, when they read the scriptures,
సాధారణంగా చాలామంది దేవుని యొక్క వాక్యాన్ని చదివినప్పుడు,
when they come across with any promise,
వారు ఏదైనా ఒక వాగ్దానం ముందు ముందు ఆ, వారు చూసినప్పుడు
immediately they draw their desired meaning and they will enjoy superficial satisfaction.
వెంటనే వారికి అర్థమైనటువంటి విధానంలో దానిలో నుండి అర్థాన్ని తీసుకొని ఆ పై పైన ఆనందాన్ని వారు పొందుతూ ఉంటారు.
Oh, they satisfactorily say that God has spoken to them through the word of God.
వారు ఏదో తృప్తిగా చెప్తా ఉంటారు, ఏంటంటే దేవుడు తన యొక్క వాక్యం ద్వారా నాతో మాట్లాడుతూ వచ్చాడని చెప్తా ఉంటారు.
For example, if they read, I will never leave you nor forsake you,
ఉదాహరణకు, నేను నిన్ను ఎన్నడు విడువను ఎన్నడు ఎడబాయను అనేటువంటి మాట చదివితే వెంటనే అక్షరానుసారంగా దాన్ని తీసేసుకుంటారు, దేవుడు నన్ను విడిచిపెట్టడు.
immediately they take it as literally. Oh, God will not leave me. What is the condition there?
అయితే అక్కడ ఉన్నటువంటి షరతు ఏంటి?
Suppose if you are living in sin, if you stumbled and fallen, do you mean that God will not leave you and help you in, to continue in that sin?
ఉదాహరణకు నువ్వు పాపంలో జీవిస్తుంటే, నువ్వు త్రొట్టిల్లి పడిపోతే, దేవుడు నిన్ను విడిచిపెట్టకుండా అదే పాపంలో కొనసాగేందుకు నీకు సహాయపడతాడని అర్థము అలా కాదు.
No. So that's why we, mu- we must understand the context of that promise.
అందుకొరకే ఆ వాగ్దానానికి సంబంధించినటువంటి ఆ సందర్భాన్ని మనం గ్రహించాలి.
So when you take it literally, sometimes it can be right, it can be wrong also.
మ- మనం అక్షరానుసారంగా ఆ వచనాన్ని మనం తీసుకుంటే కొన్ని సందర్భాల్లో అది సరిగ్గా ఉండొచ్చు, కొన్ని సందర్భాల్లో సరి కాకపోవచ్చు.
We should not play with God's word.
మనము దేవుని యొక్క వాక్యముతో ఆడుకోకూడదు.
Jo- jovially, somebody said like this.
ఆ, సరదాగా ఎవరో ఇలా చెప్తా వచ్చారు.
One person wanted to inquire with the Lord on a particular matter.
ఒక వ్యక్తి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక విషయమై దేవుని యొద్ద విచారణ చేయాలనుకున్నాడు.
And casually he opened the Bible.
ఆయన ఆ, అలవాటు రీతిగా ఏదో వాక్యాన్ని తీశాడు, బైబిల్ తీశాడు.
And, and he opened.
ఆ బైబిల్ తెరిచినప్పుడు ఆయన చూసినప్పుడు
When he saw, his eyes have fallen on Matthew twenty-seven five.
మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం ఐదో వచనంపై ఆయన కళ్ళు పడ్డాయి.
What is written there?
అక్కడ ఏం రాయబడతా వచ్చింది?
Judas went and hanged himself.
యూదా వెళ్ళి ఆయన ఉరి పెట్టుకొని చనిపోయాడు.
So, being unhappy <laughs> over this verse,
ఈ యొక్క వచనాన్ని చూసి అంత అసంతోషాన్ని వ్యక్తం చేశాడు ఆ వ్యక్తి.
and he opened the Bible again and saw another verse.
ఇప్పుడు మరలా బైబిల్ తీశాడు, ఇంకొక వచనాన్ని చూశాడు.
This time, he got John two five.
ఆ ఈసారి యోహాను సువార్త రెండో అధ్యాయం ఐదో వచనాన్ని చూశాడు.
What is written there?
అక్కడ ఏం రాయబడింది?
Do what he says.
ఆయన ఏం చెప్తాడో ఆ సంగతిని చేయమని.
So <laughs> he, Judas went and hanged himself.
యూదా వెళ్ళి ఆయన చూస్తే ఉరి పెట్టుకున్నాడు.
So do what he says.
ఇప్పుడు ఆయన ఏం చెప్పినాడో అది చేయమంటే
Uh, so he was not happy.
ఆయన అలా దాన్ని బట్టి సంతోషించలేదు.
So don't play with God's word like lottery.
ఆ రీతిగా దేవుని యొక్క వాక్యముతో ఒక లాటరీ లాగా ఆడుకోకూడదు.
Don't interpret as per your convenience.
నీ యొక్క అనుకూలమైనటువంటి విధానంలో దాని యొక్క భావాన్ని తెలియజేసుకోవద్దు.
But when you study and know the actual context of that promise or scriptural passage,
దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఆ దాని యొక్క సందర్భాన్ని మనము అర్థం చేసుకున్నప్పుడు
then we can understand the original meaning intended by God and His prophet.
అప్పుడు దేవుడు ఆయన తన ప్రజల ద్వారా తను తెలియజేసినటువంటి ఆ యొక్క మాటలో ఉన్న అర్థాన్ని మనం గ్రహించగలుగుతాం.
From historical context,
ఈ చరిత్రాత్మకమైనటువంటి సందర్భాన్ని బట్టి
Jeremiah spoke these words to Jews who are eventually being carried into exile from Jerusalem to Babylon.
యెరూషలేము నుండి బబులోనులకు చెరగా వెళ్ళిపోయినటువంటి ఆ యొక్క యూదుల విషయమై ఆ యొక్క దేవుడు యిర్మీయా ప్రవక్త ఆయన వా- మాట్లాడుతూ వచ్చాడు.
One can only imagine what it would be like to live under the dom- deno- uh, domination of their enemies.
వారి యొక్క శత్రువు యొక్క ఆ యొక్క బానిస అధికారం కింద ఉండటం అంటే వారికి మాత్రం ఆ సంగతి అర్థమై ఉంటుంది.
Adhikaram. Uh, so it's very difficult then to be forced by those enemies to leave your homeland.
అది చాలా కష్టకరమైంది. మీ యొక్క సొంత దేశమును విడిచిపెట్టాలనేటువంటి ఆ యొక్క ఒత్తిడి వారికి ఉంటుంది.
And also they will they have to settle in the foreign country as captives.
వారు చెరలో ఆ ఇక చూస్తే అన్య దేశంలో చెరలో వారు ఉండాలి.
When, when they are going like that, see how difficult it is.
వారు అలా వెళ్తా ఉన్నప్పుడు అది ఎంత కష్టకరమైనటువంటిదో సంగతి చూడండి.
What Jeremiah is telling?
యిర్మీయా ఏమంటున్నాడు?
God is having higher thoughts for you.
దేవుడు మీ కొరకై ఉన్నతమైనటువంటి ఉద్దేశాలు కలిగి ఉన్నాడు.
If you say like that to anybody who is going to captivity,
ఎవరైనా చెరకు వెళ్తా ఉన్నటువంటి వారితో అలాగు గనక చెప్తే వారు ఏమనుకుంటారు?
how they will feel? Arey, God is having higher thoughts for you, that's why He is taking to captivity.
దేవుడు మీ కొరకే ఉన్నతమైనటువంటి తలంపులు కలిగి ఉన్నాడు, అందుకొరకే మిమ్మల్ని చెరకు తీసుకుని వెళ్తున్నాడు.
So instead of understanding, we will misunderstand.
మనము అర్థం చేసుకునే దానికి బదులుగా అపార్థం చేసుకుంటాం.
So we must understand the context.
మనం ఆ సందర్భాన్ని గ్రహించాలి.
So in literal context, see the sequence of this chapter.
అక్షరానుసారమైనటువంటి విధానంలో ఈ యొక్క అధ్యాయం యొక్క పద్ధతిని చూడండి.
We discover from the previous chapter that Jeremiah has just pronounced judgment upon the false prophet Hananiah.
ఏ హననీయ అబద్ధ ప్రవక్త అయినటువంటి అననీయకు ఇరవై ఎనిమిదో అధ్యాయంలో చూస్తే ఈ యొక్క యిర్మీయా ప్రవక్త ఆయన తీర్పును ప్రకటిస్తా వచ్చాడు.
Hananiah told the people that God would break their yoke of Babylon.
ఈ యొక్క బబులోని యొక్క కాడిని దేవుడు విరగ్గొడతాడు అనేటువంటి యొక్క మాటను హననీయ చెప్తా వచ్చాడు.
Hananiah told that God is going to free the people to return home to Jerusalem.
దేవుడు యెరూషలేమునకు తన యొక్క ప్రజలను తిరిగి తీసు స్వతంత్రులుగా తీసుకొని వస్తాడనేటువంటి సంగతి విషయమై హననీయ చెప్తా వచ్చాడు.
And within two years it God will do.
ఆ రెండు సంవత్సరాలు దేవుడు అది చేస్తాడని చెప్పాడు.
Oh, for the people it sounded so appealing.
అయితే ప్రజలకు ఆ యొక్క మాటలు చూస్తే ఎంతో ఇంపుగా ఉంటా వచ్చాయి.
But actually it is a lie.
అయితే వాస్తవానికి అది అబద్ధము.
So that's why God removed Hananiah from the face of the earth.
అందుకొరకే దేవుడు చూస్తే హనన్యాను భూమి మీద నుండి ఆయన తీసివేశాడు.
That's what we read in twenty-eighth chapter from verses fifteen to seventeen.
అదే ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేడు పదిహేను నుండి పదిహేడు వరకు ఆ వచనాలు చూస్తాము.
Jeremiah told seventy years captivity.
ఈ యిర్మీయా ప్రవక్త చూస్తే డెబ్బై సంవత్సరాల చెరకాలాన్ని గురించి ప్రకటించాడు.
But to please the people, Hananiah told only two years.
ఆ ప్రజలను సంతోషపరచడానికి హననీయ చెప్తా వచ్చాడు కేవలం రెండు సంవత్సరాలని.
So Th- that's how things will happen.
ఆ రీతిగా సంగతులు జరుగుతూ ఉంటాయి.
Therefore, they should, what, what Jeremiah said, you will be there for seventy years.
అయితే యిర్మీయా ఏమన్నాడు? మీరు డెబ్బై సంవత్సరాల స్థలంలో ఉంటారు.
In twenty-ninth chapter, if you read from verses four to ten, Jeremiah told them, you settle down there, you build houses, you can marry there, and pray even for peace and prosperity of Jerusalem, in which they are now found themselves.
ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో అధ్యాయంలో నాలుగు నుండి పది వరకు చదివితే యిర్మీయా వారితో చెప్తా వచ్చాడు, మీరు అక్కడ స్థిరపడండి, మీరు అక్కడ ఇల్లు కట్టుకోండి, అక్కడ వివాహం చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తే ఆ యొక్క యెరూషలేము యొక్క క్షేమం బ బబులోన్లో ఉంటూ కూడా మీరు యెరూషలేము యొక్క క్షేమం కొరకు ప్రార్థించమని చెప్తా వచ్చాడు.
By being in Babylon, you pray for the peace of Jerusalem. So when we meditate this, we understand that the words of Jeremiah twenty-nine eleven,
మనం దీన్ని ధ్యానించినప్పుడు యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనంలో ఆ మాటలు మనం గ్రహించేది,
they were spoken to the people in the midst of their hardship and suffering.
ఈ యొక్క ప్రజలు తమకి జీవితంలో చూస్తే ఎంతో కష్టకరమైనటువంటి పరిస్థితుల్లో, కఠినమైనటువంటి పరిస్థితుల్లో ఈ మాటలు చెప్పబడ్డాయి.
To be frank, they were de- desiring an immediate rescue like the one prophesied and lied about by Hananiah.
వాస్తవానికి Hananiah ద్వారా ఏ రీతిగా అయితే ప్రవచించబడిందో ఆ రీతి వారికి వెంటనే విడుదల అనేటువంటిది కావాలని వారు కోరుతా వచ్చారు.
But God's response is not to provide immediate escape.
అయితే దేవుని యొక్క మాట చూస్తే వెంటనే వారు తప్పించుకుంటారనే వాగ్దానం కాదు.
He wanted them to continue in their difficult situation for seventy years.
వారు ఆ క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లోనే డెబ్బై సంవత్సరాల కాలం వారు కొనసాగించాలని కోరాడు.
But what God is telling, He has a plan to prosper them in the midst of their current situation.
అయితే దేవుడు ఏమంటున్నాడు? వారి యొక్క ప్రస్తుతమైనటువంటి పరిస్థితుల్లో ఆ రీతిగా ఉన్నా కూడా దేవుడు వారిని వర్ధిల్ల చేస్తాడని వాగ్దానం చేశాడు.
So Christians facing difficult situations today, they can take comfort from Jeremiah twenty-nine eleven.
ఈ దినాల్లో క్రైస్తవులు ఎదుర్కొంటున్నటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా వారు యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం నుండి ఆదరణ వారు పొందవచ్చు.
What God is telling?
దేవుడు ఏమంటున్నాడు?
We can understand that it is not a promise to immediately rescue from the hardships.
ఈ యొక్క వాగ్దానం చూస్తే ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి ఆ కఠినమైన పరిస్థితుల్లో నుండి వెంటనే విడుదలను గురించి చెప్పడం లేదు.
So what God is telling?
దేవుడు ఏమంటున్నాడు?
If somebody comes and says, oh, tomorrow you are going to be relieved from this difficult situation,
ఎవరైనా వచ్చి చెప్తే రేపే నువ్వు ఈ యొక్క కఠినమైనటువంటి పరిస్థితుల నుండి విడుదల పొందుతావంటే నువ్వు చాలా సంతోషపడతావు.
you will be very happy. If another person comes and says, for one year you have to suffer like this,
ఇంకొక వ్యక్తి వచ్చి నీతోనంటే ఒక సంవత్సరం ఇలా ఇలాగే శ్రమ పడాలంటే అప్పుడు నువ్వు సంతోషపడవు.
you will not be happy. So that's why you must understand this context.
అందుకొరకే ఈ సందర్భాన్ని మనం అర్థం చేసుకోవాలి.
This promise is to those people who are going through suffering and there is no immediate rescue.
ఈ యొక్క వాగ్దానం ఎవరికంటే ఎవరైతే శ్రమల గుండా వెళ్తా ఉన్నారో వారికి, వెంటనే విడుదల లేనటువంటి వారికి ఈ వాగ్దానం అనుగ్రహించబడింది.
And see, wrong, The false prophets, they will tell tomorrow everything will be over.
ఇటువంటి అబద్ధ ప్రవక్తలు చూస్తే వారు వెంటనే రేపే అన్ని కూడా తీరిపోతాయనేటువంటి విషయాలు చెప్తా ఉంటారు.
If you read in the Facebook some of the advertisements,
ఆ, ఫేస్బుక్లో కొన్ని ఆ యొక్క అడ్వర్టైజులు చూస్తే
oh, some of the people they are posting.
కొద్దిమంది వారు పోస్ట్ చేస్తుంటారు.
Oh, throughout the last month, God has protected us. So next month, God is going to do a wonder in your life.
ఆ గడిచినటువంటి నెల అంతట్లో కూడా దేవుడు నిన్ను కాపాడుతా వచ్చాడు, ఇంకా వచ్చేటువంటి నెలలో దేవుడు నిన్ను ఎంతో అద్భుత రీతిగా ఆశీర్వదిస్తాడు అంటారు కొద్దిమంది.
Oh, some people, oh, God is going to prosper you. God is go- suddenly God will send you some money from unknown source.
దేవుడు చూస్తే ఇంకా ఎవరో తెలియనటువంటి ఆ యొక్క ప్రదేశం నుండి అకస్మాత్తుగా దేవుడు ఎంతో డబ్బుని నీకు పంపిస్తాడని అంటారు.
Oh, this month you are going to get promotion in your job.
ఈ నెలలో చూస్తే నీ యొక్క ఉద్యోగంలో పదోన్నతి పొందుతావు అంటారు.
Foolish fellows, they do not know their future. They are posting all these things, and many hundreds of people, they will like them.
బుద్ధిహీనులైనటువంటి వారు చూస్తే వారి యొక్క భవిష్యత్తు ఏంటో వారికి తెలియకుండా వారు ఉంటా ఉన్నారు. ఆ రీతిగా వందలాది మంది అలాగే ఉన్నారు.
They are telling, they are putting likes to that.
వారి రీతికి చూస్తే ఆ దాన్ని దాన్ని లైక్ చేస్తూ ఉన్నారు చాలామంది.
Oh, oh, thousands of likes.
ఆ రీతిగా చూస్తే వేలాది లైక్స్ ఉన్నాయి.
Today God is going to take you through difficult situation. Today means nobody likes it.
దేవుడు నీ ఈ దినాన నేను క్లిష్ట పరిస్థితి గుండా తీసుకొని వెళ్తున్నాడు అంటే దాన్ని ఎవరు ఇష్టపడరు.
Today many people like Hananiah are there.
ఈ దినాల్లో చూస్తే హననీయ లాంటి వారు ఉన్నారు.
He is telling only two years captivity.
ఆయన అంటున్నాడు కేవలం రెండు సంవత్సరాలే చెర.
But what Jeremiah is telling?
అయితే యిర్మీయా ఏమంటున్నాడు?
seventy years captivity.
ఆ, డెబ్బై సంవత్సరాల చెర.
Though hardship is there, but I can work through it to prosper you and give you a hope, and I will give you a good future.
కఠినమైన పరిస్థితి ఉన్నా కూడా నేను వర్ధిల్ల చేయటానికి, తర్వాత నీకు ఆ నిరీక్షణ ఇవ్వటానికి, తర్వాత భవిష్యత్తును గూర్చిన నిరీక్షణ ఇవ్వటానికి నేను మీతో కూడా పనిచేస్తానని ప్రభు అంటున్నాడు.
So as Christians, all of us, without exception, we have to go through difficulties of our li- uh, of life.
క్రైస్తవులముగా ఎటువంటి మినహాయింపు లేకుండా మన యొక్క జీవితాల్లో ప్రతి ఒక్కరము కూడా క్లిష్టమైనటువంటి పరిస్థితులను ఎదుర్కోవాలి.
Because it is because of our faith in Lord Jesus.
ఇది ఎందుకొరకంటే యేసు ప్రభు వారి నందు మనం కలిగినటువంటి విశ్వాసాన్ని బట్టి.
Yeah, Christian life is a battle.
క్ర- క్రైస్తవ జీవితం చూస్తే అది ఒక యుద్ధము.
Every true believer will have to face troubles of some kind or other.
ప్రతి నిజమైనటువంటి విశ్వాసి చూస్తే ఏదో రకమైనటువంటి ఆ యొక్క సమస్యను వారు ఎదుర్కోవాలి.
Brother has to go through some problems.
నే ఏ- ఆ, సహోదరుడు ఏదైనా సమస్య గుండా వెళ్ళాలి, నేను కూడా ఏదైనా సమస్య గుండా వెళ్ళాలి.
I have to go through some problems. His problem may not be my problem.
ఆయన యొక్క సమస్య నా సమస్య కాదు,
My problem may not be his problem.
నా సమస్య ఇంకో వ్యక్తి సమస్యగా ఉండకపోవచ్చు.
I may be having health problem.
నాకు ఆ- ఆరోగ్య సమస్య ఉండొచ్చు, నాకు ఆర్థికమైన సమస్యలు ఉండొచ్చు,
He may be having financial problem. I may be having problem because of my children.
నేను నా యొక్క పిల్లలను బట్టి సమస్యలు కలిగి ఉండొచ్చు,
He may be having problem because of his neighbor.
అని తన పొరుగు వారిని బట్టి వారికి సమస్య ఉండొచ్చు,
I may be having problem because of my wife.
నేను నా యొక్క భార్యని బట్టి నాకు సమస్య ఉండొచ్చు,
He may be having problem in his office.
నా యొక్క ఆఫీస్లో ఇంకా ఏ, ఇతరులకు ఉద్యో ఆ, ఉద్యోగాన్ని బట్టి సమస్యలు ఉండొచ్చు.
So problems may be differing, but everybody will have problem.
సమస్యలు అనేటువంటి ఉంటాయి. ప్రతి ఒక్కరి సమస్యలు కూడా వేరు వేరు సమస్యలు ఉంటాయి.
Some Christians, out of discouragements, they comment before others.
కొద్దిమంది క్రైస్తవులకు నిరాశను బట్టి వారు ఇతర విశ్వాసులు ఎదుట మాట్లాడుతూ ఉంటారు.
What they will say?
వారు ఏమంటారు?
Brother, you do not know my problem.
సహోదరుడా, నా సమస్య మీకు తెలియదండి, నా సమస్య మీకు అర్థం కాదండి.
You cannot understand my problem. It is true.
అది వాస్తవమే.
I do not know your problem.
మీ సమస్య ఏంటో నాకు తెలియదు, నాకు మీ సమస్య ఏంటో అర్థం కాదు.
I cannot understand your problem. But do you know one more truth?
అయితే మీకు ఇంకో సత్యం తెలుసా?
You also do not know, understand my <laughs> problem.
నీకు కూడా నా సమస్య ఏంటో అర్థం కాదు.
That is also equally true.
అది కూడా వాస్తవమే.
You also don't know my problem.
నీకు కూడా నా సమస్య ఏంటో తెలీదు, నీకు కూడా నా సమస్య ఏంటో అర్థం కాదు.
You too cannot understand my problem. Reason is, your problem is different and my problem is different.
కారణం ఏంటంటే నీ యొక్క సమస్య వేరు, నా సమస్య వేరు.
Their intensities differ.
దాని యొక్క తీవ్రతలు వేరువేరుగా ఉంటాయి.
Your problem may be with your health.
నీ యొక్క సమస్య చూస్తే నీ ఆరోగ్యాన్ని బట్టి కావచ్చు.
As I already told you, my problem may be different.
నా యొక్క సమ ఇదివరకు నేను చెప్పినట్లుగా నా సమస్య వేరుగా ఉంటుంది.
So therefore, every believer can have hope due to the today's promise.
ఆ రీతిగా చూస్తే ఈ దినమైనటువంటి వాగ్దానాన్ని బట్టి ప్రతి విశ్వాసి కూడా నిరీక్షణను కలిగి ఉండవచ్చు.
Jeremiah twenty-nine eleven.
యిర్మీయా గ్రంథం ఇరవై తొమ్మిది పదకొండు.
Oh, the Lord has not forgotten us.
దేవుడు ఆయన మనల్ని మర్చిపోలేదు.
He will visit us.
ఆయన మనల్ని దర్శిస్తాడు.
He will rescue us from these sufferings.
ఆయన ఈ శ్రమల నుండి మనల్ని రక్షిస్తాడు.
His eternal plans and purposes for our lives cannot be thwarted by the hardships and sufferings.
మన యొక్క జీవితంలో మా ఉన్నటువంటి క్లిష్టమైన పరిస్థితులు, కఠిన పరిస్థితులను బట్టి ఆయన కలిగినటువంటి నిత్యమైనటువంటి ఆ ప్రణాళికలు ఏమాత్రం కూడా ఆర్పివేయబడవు.
In the following verses, God confirms the hope by saying,
ఆ తర్వాతి వచనాల్లో దేవుడు ఆ యొక్క నిరీక్షణను ఈ రీతిగా చెప్పుట ద్వారా దృఢపరుస్తున్నాడు.
in verses twelve and thirteen, call on me and come and pray to me,
పన్నెండు పదమూడు వచనాల్లో మీరు నా యొద్దకు వచ్చి నాకు మొరపెట్టుమని అంటున్నాడు.
and I will listen to you.
నేను మీ మనవి ఆలకింతును, మీరు నన్ను వెతికిన యెడల కనుగొంటారు, మీ పూర్ణ హృదయంతో మీరు నన్ను విచారించిన యెడల.
You will seek me and find me. Yeah, when you seek me with all your heart. So therefore, dear brothers and sisters, as a believer, today you may be going through difficulties, but take hope in today's promise.
కాబట్టి ప్రియమైన సోదర సోదరులారా, విశ్వాసులముగా ఇది నన్ను కష్టాల గుండా వెళ్ళొచ్చు. అయితే ఈ దినమైనటువంటి వాగ్దానంలో నిరీక్షణ తీసుకో, ఆయనకు ప్రార్థించు, ఆయన నిశ్చయముగా నిన్ను కాపాడుతాడు.
Pray to Him. He will surely rescue you. He will surely fulfill His plans and in and through your life.
ఆయన నిశ్చయంగా తన యొక్క ప్రణాళికలు నీ ద్వారాను నీలోనూ ఆయన దాన్ని నెరవేరుస్తాడు.
Never forget that you are so valuable to Him.
ఆయనకు నువ్వెంతో అమూల్యమైనటువంటి వాడవని ఎన్నడూ మర్చిపోవద్దు.
He purchased you with His precious blood.
ఆయన తన అమూల్య రక్తం చేత నిన్ను కొన్నాడు.
He has great plans for you.
ఆయన నీ కొరకై ఎంతో ఉన్నతమైన ప్రణాళికలు కలిగి ఉన్నాడు.
He got special plans for you.
ఆయన నీ కొరకై ప్రత్యేకమైన ప్రణాళికలు కలిగి ఉన్నాడు.
He got specific plans for you.
ఆయన నీ కొరకై నిర్దిష్టమైన ప్రణాళికలు కలిగి ఉన్నాడు.
He got detailed plans for you.
ఆయన నీ కొరకు ఎంతో వివరి వివరంతో కూడినటువంటి ప్రణాళిక కలిగి ఉన్నాడు.
Yeah, He got continuous plans for you.
ఆయన నీ కొరకై ఎడతెగనటువంటి ప్రణాళికలు కలిగి ఉన్నాడు.
He got sure plans for your life.
ఆయన నీ జీవితం కొరకై నిశ్చయమైనటువంటి ప్రణాళికలు కలిగి ఉన్నాడు.
So the promise for today's meditation says,
ఈ దినము ధ్యానం కొరకైనటువంటి యొక్క వాగ్దానం అంతా చెప్పేటువంటి మాట,
the Lord Got wonderful thoughts for your life.
దేవుడు నీ జీవితం కొరకై అద్భుతమైనటువంటి ప్రణాళికలు కలిగి ఉన్నాడు.
Don't get discouraged by seeing the difficulties today in which you are in.
నువ్వు ఉన్నటువంటి ఆ యొక్క పరిస్థితులను బట్టి నిరాశ చెందకు.
God is great in His own time, because God got times.
దేవుడు ఆయన గొప్ప దేవుడు. ఆయన తన సొంత సమయంలో దేవుడు ఆయన సమయాలు కలిగి ఉన్నాడు.
He will not work according to our timetable.
ఆయన మన యొక్క కాల ప్రకారమైన పని చేయడు.
He will work according to His timetable.
ఆయన తన సమయ ప్రకారమైన పని చేస్తూ ఉంటాడు.
Oh, let us be patient.
కాబట్టి మనము ఓర్పు కలిగి ఉండాలి.
His plans for us are great.
ఆయన మన కొరకే కలిగి ఉన్నటువంటి ఆ ప్రణాళికలు చాలా గొప్పవి.
All those plans are for our good and for His glory.
ఆ ప్రణాళికలన్నీ కూడా చూస్తే అవి మన యొక్క మేలు కొరకే, ఆయన యొక్క మహిమార్థమై.
Let us pray.
ప్రార్థన చేసుకుంటాం.